నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. దేశంలో ఎక్కడా లేని విధంగా 600 మంది అనాథలు జీవిస్తున్న సేవాశ్రమంగా అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం వర్ధిల్లుతోంది. నరుని సేవే నారాయణ సేవ అనే మాటకు కట్టుబడి సేవా హృదయం కలిగిన మానవ దేవుళ్ళు వారింట జరిగే శుభకార్యాలను దిక్కు మొక్కు లేని దీనుల మధ్య జరుపుకుని ఆ ప్రత్యేక సందర్భాన్ని పురస్కరించుకొని వారికి అన్నదానం చేస్తూ ఈ పుణ్య ప్రదేశంలో కొలువైన శ్రీ సోమనాథేశ్వర స్వామి అపారమైన కరుణా కటాక్షాలు పొందుతూ ఉన్నారు. అలా సుంకి మురళి, భాగ్యలక్ష్మి అనే దంపతులు తమ పెళ్లి రోజు వేళ ఆ అభాగ్యుల ఆకలి తీర్చి మానవ సేవే మాధవ సేవ అని చాటారు.
నల్గొండ వాస్తవ్యులైన సుంకీ మురళి, భాగ్యలక్ష్మి అనే ఆదర్శ దంపతులు వారి 50వ పెళ్లి రోజు జరుపుకుంటున్న శుభవేళ అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేశారు. భక్తి మార్గంలో భాగంగా ముందుగా శ్రీ సోమనాథేశ్వర స్వామిని దర్శించుకున్నారు. పెళ్లి రోజు వేళ శంకరునికి స్వయంగా అభిషేకం చేసి వారి పేర్లపై, కుటుంబ సభ్యుల పేర్లపై, వారి గోత్రమైన పురురుషి గోత్రంపై అర్చనలు జరిపించుకుని
గురు ఋషిగోత్రోద్భవస్య మురళీ భాగ్యలక్ష్మి నామధేయస్య మధుసుధా నామధేయస్య సంతోష్ కుమార్ నామధేయస్య గీతా నామ్ని సుశాంత్ మన్వితా నామధేయస్య.
మహాదేవుని దివ్యమంగళ ఆశీస్సులు పొందారు. అనంతరం జీవితంలో గుర్తుండిపోయే విధంగా golden jubilee మ్యారేజ్ డేని జరుపుకోవాలని తలచి, అయినవారంటూ ఎవరూ లేని అభాగ్యుల ఆకలి తీర్చాలనే ఉద్దేశ్యంతో వారి కుటుంబ సభ్యులైన మధుబాబు, సుధా, సంతోష్ కుమార్, గీత, సుశాంత్ మన్మితాగార్ల పేర్ల మీద జీవితకాల నిత్యాన్నదాన పథకానికి తగిన విరాళాన్ని అందించడంతో పాటు పెళ్లి రోజున ఈ ఆదర్శ దంపతులు అభాగ్యులకు అన్నదానం చేసి దీనుల దీవెనలు పొందారు. ఈ సందర్భంగా మురళీగారు, భాగ్యలక్ష్మిగారు మాట్లాడుతూ ఇక్కడకు రావడం రెండవసారని, ప్రతి ఏటా పెళ్లి రోజున ఇక్కడకు వచ్చి తోచిన సాయం చేస్తామని అన్నారు.
600 మంది అభాగ్యులకు అండగా నిలిచిన అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం ద్వారా సేవాభావంతో ముందుకు వచ్చి తమ సహాయ సహకారాలు అందిస్తున్న మానవ దేవుళ్లకు సహస్ర నమస్కారాలు. ఇక మానవ సేవే మాధవ సేవ అని తలచి మీ ఇంట జరిగే పుట్టినరోజు, పెళ్లి రోజు, వర్ధంతి కార్యక్రమాలను ఈ సేవాశ్రమంలో జరుపుకొని అభాగ్యుల కడుపు నింపుతున్న మీలాంటి దయగల దాతలకు శ్రీ సోమనాథేశ్వరుడు ఆయురారోగ్య సిరి సంపదలను కలగచేసి మీ జీవితాల్లో సుఖ సంతోషాలు కలగచేస్తాడు.